నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రంలో మంగళవారం ఘనంగా వార్షిక పుష్కరోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రాజగోపురం వద్ద గంగాదేవి ఉత్సవమూర్తిని ఆస్థానం గావించి ఉపచారాలన్నీ సమర్పించారు. తదుపరి రుద్రగుండంలోకి తీసుకొని వెళ్లి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేశారు. శ్రీ గంగా కామేశ్వరదేవి సహిత మహానందీశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులను కోనేరులోని పంచలింగాల మండపంపై ఆశీనులను చేసి సుగంధ చందన పసుపు కుంకుమలతో అభిషేకం, అర్చన పూజలు చేపట్టారు. అనంతరం గంగమ్మకు అలంకారారతులిచ్చి సంకల్ప స్నానం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించారు.
ఈరోజు ఉదయము శ్రీ గంగామాతతో విశేష పూజలు చేయడం జరిగింది. ఈ వచ్చిన భక్తులు చాలామంది ఈరోజు వే వేలాదిగా రావడం జరిగింది. ముఖ్యంగా వైశాఖ శుద్ధ సప్తమి రోజున మహానంది క్షేత్రంలో చాలా విశేష పూజలు జరుగుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా గంగానది మాత ఇక్కడ స్నానం పుణ్యస్నానం చేసి తమ పాపాలను పోగొట్టుకుందని చెప్పేసి చరిత్ర చెప్తుంది. కావున ఇలాంటి రోజున మహానంది క్షేత్రానికి వేలాదిగా భక్తులు ప్రతి సంవత్సరం వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా వేలాది భక్తులుగా వస్తున్నారు. ముఖ్యంగా చాలా మంది భక్తులు గంగా నదిలో తమ పాపాలను పోగొట్టడానికి పుణ్యస్నానం చేస్తుంటారు. అలాంటి గంగాదేవి ఈ రోజు మహానంది క్షేత్రంలో రుద్రగుండంలో పుణ్యస్నానం చేసి తమ పాపాలను పోగొట్టుకుంటుంది. కావున అలాంటి స్థలం అనేది మహానంది క్షేత్రంలో రుద్రగుండం అనేది ఉంటుంది. కావున భక్తులు ఈ రుద్రగుండంలో ఈ రోజు స్నానం చేసి తమ పాపాలను పోగొట్టుకొని తమ స్వామివారి అమ్మవారికి కృపకు పాత్రలు అవుతారు. కావున ఈ రోజు ఉదయం నుంచే చాలా మంది భక్తులు రావడము, వాళ్ళకి క్యూ లైన్లలో ఏర్పాట్లు చేయడము, మా ఆలయ సిబ్బంది కానీ, మా అర్చకులు కానీ, మా వేద పండితులు కానీ అన్ని వైదిక పరంగా చేయాల్సిన కార్యక్రమాలంతా చేస్తున్నారు. కావున ఈరోజు మహానంది క్షేత్రానికి వేలాది వేలాదిగా భక్తులు తరలి రావాల్సింది మా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని తెలియజేస్తున్నాను.
ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి అనేటువంటిది గంగోత్పత్తి దినం అంటారు. ఈ రోజుని గంగ ఆవిర్భవించినటువంటి రోజు, గంగ యొక్క జన్మదినంగా కూడా చెప్పబడుతుంది.
ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ సప్తమి రోజున గంగాదేవిలో స్నానం చేసి ప్రజలు వదిలినటువంటి పాపాలని స్వీకరించినటువంటి అమ్మవారు తాను శుద్ధమవ్వాలి అంటే, మోక్షం చెందాలి అంటే ఈ యొక్క నంది తీర్థంలో స్నానం చేయాలని చెప్పి ఈశ్వరుడి యొక్క వరం ఉన్నందువలన ఈ రోజున గంగాదేవి యొక్క మహానంది క్షేత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క తీర్థంలో వచ్చి స్నానం చేస్తుంది అని చెప్పి మనకి పురాణం అంతా కూడా చెప్తుంది. కాబట్టి తదనుగుణంగా ఈరోజు ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుగా గంగాదేవిని ఆలయ రాజగోపురం వద్ద విశేషమైనటువంటి ఉపచార పూజలన్నీ కూడా నిర్వహించి చక్కగా అమ్మవారికి స్వాగతపూర్వకంగా పుష్పాంజలులతో వేదమంత్రాలతో అమ్మవారిని క్షేత్రానికి స్వాగతించి ఈ క్షేత్రంలో ఉన్నటువంటి నంది తీర్థంలో అమ్మవారికి విశేషమైనటువంటి చూర్ణములతో పంచామృతాలతో అట్లాగే అభిషేకాదులన్నీ కూడా చేసి అలంకార హారతులు ఇచ్చి అనంతరం సంకల్పం చేసి అమ్మవారిని స్నానం చేసిన అనంతరం భక్తులందరినీ కూడా ఈరోజు స్నానం చేయడానికి అనుమతించడం జరిగింది. అటువంటిది అంటే మనకి పన్నెండు సంవత్సరములకు ఒకసారి వచ్చేటువంటి గంగా పుష్కర స్నానం ఎంత విశేషమైనటువంటి ఫలమో ప్రతి సంవత్సరం ఈ ఒక్కరోజు ఇక్కడ చేసేటువంటి స్నానం అనేటువంటి తత్ సమానమైనటువంటి ఫలాన్ని కలగజేస్తుందని చెప్పి పురాణాలతో మనకి విశేషంగా పరమేశ్వరుడు స్వయంగా ఇచ్చినటువంటి ఆదేశంగా మనకి చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున ఇక్కడ చేసేటువంటి స్నానం అనేటువంటిది మనకి ఆ యొక్క గంగా పుష్కర స్నానానికంటే కూడా ఉత్తమమైనటువంటి స్నానంగా చెప్పబడుతుంది. ఎందుకంటే గంగాదేవితో కలిసి మనం స్నానం చేస్తాం కాబట్టి ఆ ఫలం అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది ఈ రోజున చేసే అద్భుతమైన విషయం. ఎందుకంటే మహానంది క్షేత్రం అనేటువంటిది పర్వతాల మధ్యలో ఉన్నటువంటిది, పర్వతం కింద ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. ఇదంతా కూడా నల్లమల అభయారణ్యంగా ఉండేటువంటి అరణ్య ప్రాంతం ఇది. ఇక్కడ నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి జన్మించినటువంటి ఒక మహాపవిత్ర స్థలంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి ఈ నీరంతా కూడా ఈ క్షేత్ర పరిసరాల్లో ఉండేటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి అనేక మొక్కలను, వృక్షజాతులను లేదా ఇక్కడ ఉన్నటువంటి మట్టి కానీ ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటిది. కాబట్టి వాటిని స్పర్శిస్తూ వస్తున్నటువంటి ఆ యొక్క నీటిలో స్నానం అనేటువంటిది మనకి శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య బాధల్ని పోగొడుతుంది. అట్లాగే మన దశపూర్వేషాం దశాపరేషాం అంటారు. అంటే మన ముందు పది తరాలు మన తరువాత పది తరాలు కూడా తెలిసి తెలియక చేసినటువంటి సకల పాపాలని కూడా పోగొట్టగలిగినటువంటి శక్తి అనేటువంటిది నీటికి మాత్రమే ఉంది. మనం ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం చేసినా మనం పుణ్యాహవాచనం అనేటువంటిది ప్రధానంగా మనం చేస్తూ ఉంటాము. ఎందుకంటే పంచభూతాల్లో ఉన్నటువంటి ఆ యొక్క గాలి ద్వారా కానీ లేదా నీటి ద్వారా కానీ కానీ లేదా అగ్ని ద్వారా కానీ మనం ఏ వస్తువునైనా శుద్ధి చేయాలంటే వాటి ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి అటువంటి నీరు ఒక అద్భుతమైనటువంటి సంపదగా ఈ క్షేత్రంలో ఉండడం అనేటువంటిది ఈ యొక్క క్షేత్రం ప్రత్యేకత. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి నీళ్లలో యథార్థంగానే ఔషధ గుణాలు ఉన్నాయి. అనేక మంది దీన్ని చక్కగా పరిశీలించి కనుగొన్నారు కూడా. కాబట్టి ఈ నీటిలో స్నానం చేయడం, అందున ఈ రోజు స్నానం చేయడం అనేటువంటిది ప్రత్యేకత.